చందమామ విఘ్నేశ్వరుడు ఇరవై నాలుగవ భాగం, మహాభారత రచన. అక్క చెల్లెళ్ళు ప్రసన్నవదన, మోహన వరుసగా విగ్రహాలను చూసుకుంటూ వెళ్ళి నిరుత్సాహంగా మరలబోతూ అవతల పిల్లల కోలాహలానికి ఆశ్చర్యంగా చూశారు. అక్కడ ఒక తక్కువ రకం రంగుల విగ్రహం ఉందిలేండి అంటూ ఎవరో అనడం వాళ్లకు వినిపించింది. అది విని మోహన, పదవే అక్క, అదేదో తక్కువలోనే దొరుకుతుందిలా ఉంది అంటూ ప్రసన్నవదన చెయ్యి పుచ్చుకుని అటుకేసి దారితీసింది. అంతా ఆడ మగ జనం ప్రదర్శనశాలలో ఒక్కరు మిగలకుండా వాళ్లను వెంబడించారు. ప్రసన్నవదన వెళ్ళి వరహాల సంచిన విగ్రహం ముందు పెట్టి తన మెడలోని పచ్చల రత్నాల హారాన్ని తీసి విచిత్రుడి చేతికి కంకణంలాగా చుట్టింది. అది చూసి జనం, వీళ్లకు ఏదో పిచ్చిలాగా ఉంది, అలాంటి గొప్ప విగ్రహాలను కాదని ఇక్కడ డబ్బు వృధాగా ధారపోస్తున్నారు అన్నారు. ప్రసన్నవదన వాళ్లతో, ఇక్కడ ఉన్న విగ్రహంలో ఏ విశేషాన్ని చూసి పిల్లలంతా మురిసి ముచ్చట పడుతున్నారో ఆ విశేషమే మమ్మల్ని ముగ్ధుల్ని చేసింది. బాలదేవనలు బ్రహ్మదీవెనలు, పిల్లలు దేవసమానులు అని అంటారు. అందుకే వాళ్ల ఎన్నికను శిరసావహించాము అన్నది. మట్టి శిల్పంలో లేని రూప సౌందర్యాన్ని, సొంపుల్ని సామాన్యమైన జేగురు, సున్నము, బొగ్గు మొదలైన రంగులతోనే ఎంతో మూర్తివంతంగా తీర్చిదిద్దిన చిత్రకారుని ప్రతిభ అమోఘంగా ఉంది. మా బహూకరణం అతి స్వల్పం అని మోహన అన్నది. ఆ సమయంలో విచిత్రుడి వృద్ధ జననీ జనకులు అక్కడకు వచ్చారు. నాయనా పావన, వాతాపి గణేశుడి కృప వలన మా అన్వేషణ ఫలించింది. ఇంత వాడివై నువ్వు కనిపించావు అంటూ కుమారుణ్ణి కౌగిలించుకుని ఆనంద భాష్పాలు రాల్చారు. అప్పుడు విచిత్రుడు బాల్యం దాటుతున్న నవయువకుడు. తల్లిదండ్రులను చూసి మహదానందపడ్డాడు. గతం అంతా అతనికి గుర్తుకొచ్చింది. తన పేరేమిటో తెలిసింది. వారి సమాగమాన్ని చూసి ప్రసన్నవదన తృప్తి పడుతూ, ఇప్పుడిప్పుడే మా కోరిక నెరవేరింది, మా మొక్కు చెల్లించుకుంటాము అని చెప్పింది. క్షణాల మీద జనం అక్కడ పెద్ద పందిరి వేశారు. విశాలమైన వేదిక అమర్చారు. ప్రసన్నవదన వినాయక విగ్రహాన్ని అంటిపెట్టుకుని కూర్చుని తాళాలు వాయిస్తూ తాండవ నృత్యకరీ గజానన అని కీర్తన మొదలుపెట్టింది. వేదికపై మోహన విద్యుల్లతలాగా నృత్యం చేస్తూ ఉంటే జనం పరవశించిపోతూ ఆనంద తరంగాల్లో ఊగిపోతున్నారు. ప్రసన్నవదన గానం గజానన పండితుడికి వినిపించింది. అప్పుడు గజాననుడు శతాధిక వృద్ధుడై ఇల్లు కదలలేని స్థితిలో ఉన్నాడు.
అతనికి ఎక్కడలేని జవసత్వాలు వచ్చాయి. పరుగులాంటి నడకతో పందిట్లోకి చేరుతూనే ప్రసన్నవదనను చూసి చేతులెత్తి జోడించి సాగిలపడి అలాగే ధ్యానముద్రలో ఉండిపోయాడు. నృత్యం చేస్తూ చేస్తూ మోహన పెద్దదైన ఒక వినాయక విగ్రహాన్ని అవలీలగా భుజానికెత్తుకుంది. అది చూసి తప్పరెళ్ళిన జనం, అంత బరువు నువ్వు మొయ్యలేవమ్మా అని అంటూ ఉంటే మోహన నాకు అలవాటేగా అని చెబుతూ విగ్రహాన్ని భుజాన మోస్తూ నాట్యం చేస్తూ ఉన్న నడకతో బయలుదేరింది. జనం అంతా ఆమె వెనకనే వెళ్ళారు. ఆ సందట్లో ఎప్పుడో అదృశ్యమైన ప్రసన్నవదన సంగతే ఎవరికీ పట్టలేదు. ధ్యానముద్ర నుండి గజాననుడు కళ్ళు తెరిచాడు. ఎదురుగా విగ్రహం ఉన్న చోట మెరుస్తూ ఉన్న వరహాలతో నిండుగా ఉన్న బంగారు జలతారు సంచి కనిపించింది. పాదాల చెంత విచిత్రుడు మోకరిల్లి కూర్చుని ఉన్నాడు. గజాననుడు విచిత్రుడితో, ఆలయ మంటప కుడ్యాలను గణేశ లీలల చిత్రశోభితం చెయ్యి, అందుకు కావలసిన ధనాన్ని ప్రసన్నవదనుడైన విఘ్నేశ్వరుడై అందించాడు కదా అంటూ లేచాడు. గజానన విచిత్రులు ఇద్దరూ ఊరేగింపుగా వెళుతూ ఉన్న జనంతో కలిశారు. మోహన విగ్రహంతో ఆలయ పుష్కరిణికి చేరుకుని తటాక సోపానాలు దిగుతూ మాయమై ఆమెకు మారుగా చిట్టులుక విగ్రహాన్ని వీపున మోస్తూ నీటిలోకి పరుగు తీసింది. ఆ రోజే విగ్రహాలను జల నిమజ్జనం చేసే ఉత్సవ దినం. విగ్రహం తటాక మధ్యానికి చేరుకుని కోటి పూర్ణిమల కాంతి పుంజంగా భాసించింది. ఆ కాంతిలో అభయహస్తంతో ఆశీర్వదిస్తూ విఘ్నేశ్వరుడు లీలగా కనిపించి కనిపించి అంతర్ధానమయ్యాడు. గజాననుడు విచిత్రుని గాఢాలింగనం చేసుకుని, నాయనా పావన, నీ మూలంగా ఈరోజు వాతాపి నగరం పావనమిశ్రమమైంది. నువ్వు ఈ రోజు నుండి పావనమిశ్రుడివి అని చెప్పాడు. ఈ విధంగా కథ చెబుతూ పావనమిశ్రుడు ఆగకుండా గర్భాలయ ముఖద్వారం మీది చిత్తరువు మహాభారత రచన అని చెప్పుకుంటూ పోతూ ఉంటే యువ చిత్రకారుడు గురుదేవా అంటూ పావనమిశ్రుడి పాదాలను చేతులతో చుట్టి, మీ పావన చరిత్రను విన్న నేను ధన్యుణ్ణి. నా పేరు ఆనందుడు. మీ పావన నామాక్షరి మొదటి రెండు అక్షరాలను మార్చి నా పేరు ముందు చేర్చి వపానందుడు అనిపించుకుంటాను. ఈ మంటపం పావన చిత్రాలయం. ఈ చిత్రాలకు ప్రతికృతులు నేను రచిస్తాను. ముందు తరం వారికి మీరు చెప్పిన కథలన్నీ చెబుతాను, అనుగ్రహించండి అంటూ శిరస్సు వంచాడు. మెరుస్తూ ఉన్న వెండి జుట్టుతో ముడతలు పడ్డ విశాల ఫాలంతో వార్ధక్యం పైబడ్డా మనసుకి ముసలితనం రానివ్వని పావనమిశ్రుడు యువకుడి తలపై చేత్తో ఆశీర్వదిస్తూ మందహాసం చేసి మళ్లీ చెప్పసాగాడు.
వ్యాసుడు తాను చెప్పబోయే మహాభారతాన్ని వ్రాయగల సమర్థుడు ఎవరా అని ఆలోచిస్తూ ఉండగా బ్రహ్మ సాక్షాత్కరించి విఘ్నేశ్వరుణ్ణి లేఖకుడుగా పెట్టుకో అని అన్నాడు. బ్రహ్మ ఆదేశానుసారం వ్యాసుడు విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించాడు. విఘ్నేశ్వరుడు ప్రసన్నవదనుడై, వ్యాసా, నీ ధోరణిలో నువ్వు చెప్పుకుంటూ పోతూ ఉండాలి, నా వంక చూడకూడదు సుమీ అని చెప్పి వ్రాయడానికి కూర్చున్నాడు. విఘ్నేశ్వరుడు తన దంతం ముక్కనే గంటంగా పెట్టి మోపినది ఎత్తకుండా వ్రాస్తున్నాడు. వ్యాసుడు అరమోట్పు కన్నులతో ధ్యానమగ్నుడై చెబుతున్నాడు. ఎదురుగా హిమాలయ శిఖరాగ్రం నుండి పడుతున్న జలపాతం మధ్యమావతి రాగంలాగా మంద్ర గంభీరంగా నేపథ్య సంగీతంలాగా శృతి పోస్తున్నది. దేవదారువనాలు తలలు ఊపుతున్నాయి. జలజలపారే నదాలు అనంతరాగ మాలికలు. మహాభారత రచన ధారావాహికంగా నిర్విరామంగా సాగుతూ ఉన్నది. పుట్టుగురుడ్డి ధృతరాష్ట్రుడు హస్తినాపుర సింహాసనాన్ని అలంకరించాడు. తమ్ముడు పాండురాజు సామ్రాజ్య భారాన్ని మోస్తూ విస్తరింపజేశాడు. పాండురాజుకు పంచపాండవులు అనే ఐదుగురు కొడుకులు, ధృతరాష్ట్రుడికి నూరుగురు కౌరవులు పుట్టారు. చిన్ననాటి నుండే కౌరవ పాండవుల మధ్య స్పర్ధ అసూయలు వర్ధిల్లాయి. వ్యాసుడు చెబుతున్నాడు, విఘ్నేశ్వరుడు వ్రాస్తున్నాడు. సభాపర్వం సాగుతున్నది. మయసభలో పరాభవం పొందిన దుర్యోధనుడు ప్రతీకారంగా పాండవులను, వారి భార్య ద్రౌపదిని జోదంలో గెలుచుకుని ద్రౌపది వస్త్రాపహరణ తలపెట్టాడు. భీముడు దుర్యోధనుడి తొడలో విరగ్గొడతానని, దుశ్శాసనుడి రక్తం తాగుతానని సింహగర్జన చేశాడు. పాండవులు వనవాసం చేశారు. విరాటరాజు కొలువులో అజ్ఞాతవాసం చేస్తున్నారు. సైరంధ్రిగా ఉన్న ద్రౌపదిని కీచకుడు అవమానించి భీముడి చేతిలో హతుడయ్యాడు. ఉత్తర గోగ్రహణంలో బృహన్నల విజయుడయ్యాడు. మహాభారతంలో సుందరకాండగా విరాట పర్వం సాగింది. జలపాతం కళ్యాణి రాగం ధ్వనిస్తున్నది. అభిమన్యుడికి ఉత్తరకు వివాహం జరిగింది. కృష్ణుడు రాయబారం వెళ్ళి పాండవులకు ఐదు ఊళ్ళు ఇస్తే చాలన్నాడు. దుర్యోధనుడు సూది మనపాటి నేల కూడా ఇవ్వనన్నాడు. యుద్ధం అనివార్యమైంది. హిమాలయ ఝరి కథన కుతూహల రాగం ఆలపిస్తూ శిఖరాలు విరిగి పడుతున్నవా అన్నట్లుగా బడి హెచ్చి పడుతూ ఉన్నాయి. హిమానీనదాలు గుర్రాల్లా దౌడు తీస్తున్నాయి. కృష్ణుడు అర్జునుడి రథసారథి అయ్యాడు. అర్జునుడికి భగవద్గీతను ఉపదేశిస్తున్నాడు. జలపాతం సామ సౌరాష్ట్ర దేవగాంధార రాగాలను వినిపిస్తున్నది. భీష్ముడు అంపశయ్య చేరాడు. ద్రోణుడు పద్మవ్యూహం పన్నాడు. అభిమన్యుణ్ణి పది మంది కలిస్తేనే కాని చంపలేకపోయారు. సుభద్ర పుత్రశోకంలాగా జలపాత ధ్వని ముఖారి రాగంగా వినిపిస్తున్నది.
అర్జునుడు విజృంభించాడు. ద్రోణుడి తల దృష్టద్యుమ్నుడు నరికాడు. అనేక అనర్థాలు సంతరించుకున్న కర్ణుడిని నమ్ముకుని దుర్యోధనుడు కర్ణుడి చావుతో పూర్తిగా చిత్తయ్యాడు. భీముడు దుశ్శాసనుణ్ణి చంపాడు. దుర్యోధనుడి తొడలు విరగ్గొట్టాడు. జోదంలో ఓడిపోయిన ధర్మరాజు తన తమ్ములతో యుద్ధంలో విజయదుందుభి మ్రోగించాడు. కృష్ణుడు అవతారం చాలించాడు. పరీక్షిత్తుకి పట్టం కట్టి పాండవులు ద్రౌపదితో సహా మహాప్రస్థానం బయలుదేరారు. ధర్మానికి చావు లేదు, చివరకు నిలబడేది ధర్మమొక్కటే అన్నట్లుగా ధర్మరాజు మేరు శిఖరాగ్రం మీద నిలబడ్డాడు. జలపాత ధ్వని క్షీణిస్తున్నది. అంతటా గంభీర నిశ్శబ్దం ఆవరించుకున్నది. వ్యాసుడు చెప్పింది విఘ్నేశ్వరుడు వ్రాస్తున్నాడా లేక విఘ్నేశ్వరుడు వ్రాసింది వ్యాసుడు చెబుతున్నాడా అన్నట్లు చకచకా భారత రచన సాగింది. సత్యలోకంలో పద్మాసనంపై బ్రహ్మ సంతృప్తిగా చిరునవ్వు చిందిస్తూ సాభిప్రాయంగా సరస్వతి వంక చూశాడు. వెంటనే సరస్వతీదేవి వీణ మీటుతూ శ్రీరాగాన్ని పలికించింది. మహాభారతం చెప్పడం పూర్తి కావస్తున్నది. చివరి పర్వంలో ఉన్నది. సరస్వతీదేవి సత్యలోకం నుండి మంగళాచరణంగా శ్రీరాగం ఆలపిస్తూ ఉన్న వీణానాదం తాను చెబుతున్న కథనానికి అంతరాయంగా వ్యాసుడి చెవిని సోకింది. ఇంకా చెప్పవలసినది చాలా ఉంది. వ్యాసుడు ఆదమరుపుగా లేఖకుడికేసి తేరిపార చూశాడు. మరుక్షణంలో విఘ్నేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. మహాభారతం గ్రంథం మీద ఆకాశం నుండి అక్షతల్లాగా పువ్వులు జలజల రాలాయి. వ్యాసుడు ఆత్రంగా గ్రంథాన్ని విప్పి పరిశీలనగా చూశాడు. తాను ఇంకా చెప్పవలసినదంతా ఒక్క అక్షరం తేడా లేకుండా సంపూర్ణంగా వ్రాయబడి ఉంది. వ్యాసుడు ఆనందాశ్చర్యాలతో పులకించిపోతూ ఉండగా మహతి వీణపై హంసధ్వని రాగం వినిపించింది. నారదుడు వస్తూనే, ఏమిటి మహాభారత మహర్షి ఆశ్చర్యపడిపోతూ చూసుకుంటున్నావు అన్నాడు. వ్యాసుడు జరిగినది చెప్పాడు. అంటే నీవు చెప్పేది చెప్పకుండానే ముందుగానే నీ లేఖకుడు వ్రాసుకుంటూ వచ్చాడన్నమాట అన్నాడు నారదుడు. అవును నారదా, అదే జరిగింది. అటువంటి లేఖకుడు ఎలాంటి తపస్సులు చేసినా ఎవరికీ లభించడు కదా. నేను ధన్యుణ్ణి. నా సంకల్పం జయప్రదమైంది. మహాభారతాన్ని జయం అని కూడా పేర్కొంటున్నాను అని చెబుతూ వ్యాసుడు చేతులు జోడించి విఘ్నేశ్వరుణ్ణి ధ్యానించాడు. మహాభారతం దగ్గర పెద్ద జ్యోతి పెరుగుతూ కనిపించింది. ఆ జ్యోతి విఘ్నేశ్వరుని ఆకారంగా రూపొందింది. విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించి, వ్యాస మహర్షి, నీ మహాభారతం అద్వితీయ మహాకావ్యమై పంచమ వేదంగా పరిగణింపబడుతూ కీర్తింపబడుతుంది అని వ్యాసుణ్ణి ఆశీర్వదిస్తూ అంతర్హితుడయ్యాడు. విఘ్నేశ్వరుని చేత అతని దంతపు గంటంతో లిఖించబడి అక్షరసిద్ధి పొందిన మహాభారతం అన్ని కాలాల్లోనూ సారస్వతాకాశంలో చుక్కల్లో చందమామలాగా నిలిచింది. సమాప్తం.